అదే అదే
5 కోట్లు 6 కోట్లు
నేను ఆల్రెడీ ఎస్పీతో మాట్లాడాను. ఇప్పుడు ఆల్రెడీ సొసైటీకి సంబంధించి రికవరీ స్టార్ట్ అయ్యింది. ఇది కూడా దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఆల్రెడీ పనిచేస్తారు, అది కూడా కాన్ఫరెన్స్ పెట్టారు. ఒక సమన్వయంతో కలిసి పనిచేయాలనేటువంటి ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు సచివాలయానికే పరిమితమైనటువంటి సచివాలయ సిబ్బంది వాళ్లకు కేటాయించినటువంటి 2-3 పంచాయతీల్లో క్లస్టర్ విధానంలో పనిచేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నుంచి పిఆర్ విభాగానికి వస్తే ఒక ఇంజనీరు 3 గ్రామాలు చూడాల్సి వస్తుంది. అట్లాగే ఆర్డబ్ల్యూఎస్ ఇంకో ఇంజనీర్ ఇంకో గ్రామాల్లో చూడాల్సి వస్తుంది. ఈ రకంగా క్లస్టర్ విధానంలో చేయడం ద్వారా ఏమవుతుందంటే ప్రజలకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అట్లాగే ఆ పనుల్లో నాణ్యత విషయంలో కానీ, పనులు టైంలో చేయాల్సినటువంటి విషయంలో కానీ వాళ్ళని బాధ్యులు చేయొచ్చు. అంతేకాకుండా ఎక్కడైతే పని చేస్తారో అక్కడ వాళ్ళు డ్యూటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. డ్యూటీ సర్టిఫికేట్ తీసుకున్నాక ఎండిఓ గారు కోఆర్డినేషన్ ఉంటుంది కాబట్టి కౌంటర్ సైన్ చేస్తే వాళ్ళ జీతాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఇలాంటివి లేదు కాబట్టి వాళ్ళంతా ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. సచివాలయంలో కూర్చొని ఊరికే సాయంకాలం 4 గంటలకు పోయినా కూడా జీతాలు వచ్చేవి. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదు. వాళ్ళకి ఇతిమిత్తంగా డిపార్ట్మెంట్ల మీద బాధ్యత ఇవ్వడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన సమస్యల మీద వాళ్ళు స్పందించాలి, పని చేయాలి. అప్పుడే వాళ్ళకు డ్యూటీ సర్టిఫికేట్ వస్తుంది, జీతాలు వస్తాయి.
సార్, గుంటూరు ఛానల్ ఎంతవరకు పనులైనాయి సార్? సంక్రాంతి నుంచి ప్రారంభమవుతాయి అని అన్నారు కదా. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి అసలు?
ఎస్, గుంటూరు ఛానల్కి సంబంధించి ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు వచ్చాయి. ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్తో స్టార్ట్ అవుతుంది. దీని మీద గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షను, మోడర్నైజేషను, అదేవిధంగా నల్లమాడు వాగు డ్రైనేజ్, ఈ మూడింటిని కలిపి ఒకే వేదిక మీద తీసుకురావాలని చెప్పారు. కాబట్టి మూడు సైమల్టేనియస్గా చేయాలంటే దీనికి మనకు నీటి సంఘాలతో పాటు దీని మీద అనుభవం ఉన్నటువంటి వాళ్ళకి ఒక కమిటీలాగా ఏర్పాటు చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఒక 5 మంది 6 మంది రైతులతో కమిటీ ఏర్పాటు చేసి అక్కడ ల్యాండ్ అక్విజిషన్లో కానీ, అలైన్మెంట్లో కానీ, పనులు చేసే నాణ్యతలో కానీ దాన్ని తొందరగా కంప్లీట్ చేసే విషయంలో వాళ్ళకి పూర్తిగా బాధ్యతలు చేస్తాం. అంటే భాగస్వామ్యాన్ని ఇస్తాము. ఒక ఇంజనీర్ల మీద ఆధారపడి చేస్తే ఇది సరిగ్గా రాదన్నటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఇప్పుడు ఆ కమిటీలు ఏర్పాటు చేసి తొందరగా పనులు ప్రారంభించడం జరుగుతుంది.
అంటే ఏదైనా ఒక తారీఖు కానీ డేట్ కానీ ఏమైనా
సార్ 110 కోట్ల రూపాయలు గుంటూరు ఎక్స్టెన్షన్కి, మోడర్నైజేషన్కి, ల్యాండ్ అక్విజిషన్ కింద బడ్జెట్లో ప్రతిపాదించింది. బడ్జెట్ అప్రూవల్ కూడా అయింది. ఏప్రిల్లో నిధులు రిలీజ్ అవుతాయి.
సార్ సార్ పెదనందిపాడు మండలం ప్రాథమిక కేంద్రం
వైపు నుంచి నేను చింతిస్తున్నా. వాస్తవానికి చెప్పాలంటే ప్రభుత్వం మారిన మరుక్షణమే వాళ్ళలో మార్పు రావాలి.
ఇది పనిచేసే ప్రభుత్వం, ప్రజల కోసం ఆరు నిమిషాలు పనిచేయాల్సి ఉంటుంది. గతంలో మాదిరిగా సచివాలయంలో కూర్చోనో లేదా ఇన్స్టిట్యూషన్లోనో కూర్చోనో టైం వెళ్ళబుచ్చడం అనేటువంటిది ఇక్కడ జరగదు. ఎందుకంటే ఇక్కడ పనులు ఉంటాయి, నిధులు ఉంటాయి, వాటిని సమన్వయంతో పని చేయించాల్సిన బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ కూడా చేయాలి. కాబట్టి మరి 5 సంవత్సరాల్లో ఏర్పడినటువంటి అలసత్వం 5 నెలల్లో వెళ్ళడం కష్టం. కాబట్టి అయినా ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళలో చలనం వచ్చేసింది, వాళ్ళు ముందుకెళ్తారు, మీరు కూడా గమనిస్తారు.
అధికారుల మీద ఎమ్మెల్యే అంటారా?
సార్, పొగాకు సార్, రైతులు పొగాకు కొనుగోలు పరిస్థితి లేదు సార్. సార్, పొగాకు కొనుగోలు పరిస్థితి లేదు సార్.
ఎస్, పొగాకు, యా, పొగాకు నేను చేస్తాను, అన్నీ చేస్తాను.
దాని మీద
పొగాకు తర్వాత మిర్చి ధరలు పడిపోయినాయి. రేపు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మిర్చి ఒక సందర్శన కూడా పెట్టుకున్నారు. దాంట్లో లోతుగా అధ్యయనం చేస్తున్నాము. ఖచ్చితంగా మిర్చి రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా పొగాకు కొనుగోలు మరి దాంతో కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. రైతుకు సంబంధించి ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించడానికి ఒకరోజు అటు ఇటు కావచ్చు, కానీ పరిష్కరించడం అనేది జరుగుతుంది.
సార్.